Prime 9 న్యూస్ ఛానల్ 3 మిలియన్ల సబ్స్క్రైబర్స్ ని సాధించిన సందర్భంగా ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న కాలంలో నిజాయితీతో కూడిన వార్తల్ని మరింత మంది ప్రజలకు చేరువ అయ్యేలా పనిచేయాలని సూచించారు. ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న ప్రైమ్ 9 ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు.
ముందుగా ప్రైమ్ 9 ప్రేక్షకులందరికీ నా తరఫున దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిజాన్ని నిర్భయంగా తెలియపరిచే ఈ ప్రైమ్ 9 ఛానల్ 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ని పొందినందుకు ముందుగా ప్రైమ్ 9 యాజమాన్యానికి, అదేవిధంగా అందులో పనిచేస్తున్న పాత్రికేయ సోదరి సోదరిమణులకి అందరికీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా సమాజ శ్రేయస్సు కొరకు ఈ మీడియా ద్వారా, ముఖ్యంగా ప్రైమ్ 9 న్యూస్ ద్వారా ఇంకా మంచి వార్తల్ని అందిస్తారని, రాబోయే రోజుల్లో ఈ 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఒక 10 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యే విధంగా రాబోయే రోజుల్లో దినదినాభివృద్ధి చెందాలని ప్రైమ్ 9 వారికి నా యొక్క.